Hello guys, welcome back to my YouTube channel. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే తీయబోతున్నాం. అది కూడా సీతాఫలకాయ తెంపుకోవడానికి పోతున్నాం మనము. నేనైతే వీడియోస్ తీసి చాలా రోజులైంది. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ షార్ట్స్ అప్లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే ఇంకా ఎగ్జామ్స్ ఉండే, అది ఇది డ్యూటీ అది ఇది వెతికి ఇంకా బంద్ చేసేసిన, టైం దొరుకుతలే, సో తీయలే. కానీ తీయకపోతే ఎట్లా అని చెప్పి మీకోసం మళ్ళీ స్టార్ట్ చేసిన. ఇప్పటి నుంచి అయితే మంచి ఇంట్రెస్టింగ్తో వీడియో తీస్తాము, చూడుర్రి. ఇంకో గుర్తుపట్టిరా ఎవరు, మన చేపల అబ్బాయి, చేపలు పట్టే అబ్బాయి. మళ్ళీ చాలా రోజులకు మన వీడియోలు అయితే కనబడుతుండు. ఇప్పుడైతే మేము తెంపనీకి పోతున్నాం. చూస్తున్నారు కదా, చుట్టూ అడవి, అడవి మధ్యలో మేము. ఇంకా పత్తి ఎప్పుడైనా చూసిరా? చూడలే అనుకుంటే ఇప్పుడు చూడుర్రి. నిన్న పత్తి తీయడానికి కూడా పోయినా. సో గాయస్, ఇప్పుడైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ పొలంలో అయితే వచ్చినాము. చూసిర్రు కదా, మిరపకాయలు జామకాయల కోసం వచ్చినాము, దెంగి తిన్నాము పోదామని. సో ఇప్పుడు జామకాయలు కూడా తెంపుకోవడానికి పోతున్నాము. పైన ఒక పప్పాయ అవుతుంది, మంచి తెంపుకొని తినాలి. చూసిర్రు కదా, జామకాయ చెట్లు అయితే లైన్గా ఉన్నాయి, కానీ ఒక్కడు కూడా కానొస్తలేవు. మనోడైతే వెతుకుతుండు. ఒక్క పపాయ ఉంది, అది గబ్బిలం తిన్నదో చిలుక తిన్నదో తెలియదు. సో దాని జోలికి అయితే మనం పోతలేము. సో గైస్, ఇందాకైతే పాము జర్రు అని కాళ్ళ కిందకించి పోయింది, ఉచ్చా పడ్డది. మా వాడు ఉరుక్కొచ్చిండు అక్కడ నుంచి. జామకాయలు వద్దు ఏం వద్దు, కాళ్ళన్నీ బయటకు వచ్చేసినాయి జర్రసేపు. మీకైతే చిన్న గుడిసె అయితే చూపిస్తా. అంటే మా నాన్న వాళ్ళు పొలంలో పనిచేసేటప్పుడు ఈ గుడిసెలకైతే వచ్చి వంట వండుకొని మంచిగా తింటారు. ఇంకా లేనట్టున్నారు చాలా రోజుల నుంచి. సో చూసిరా చెట్లు ఎట్లయినా మంచిగా, ఏం చెట్లు నాకు తెలియదు కానీ చూసుకోర్రి మీరే. లోపలైతే చూస్తే చూసిరా చిన్న సెటప్, లోపల మంచిగా రాళ్ళు పెట్టుకొని వంట చేసుకుంటారు. ఈ డ్రమ్ములో నీళ్ళు నింపుకుంటారు, బట్టలు ఇంకా పనిచేసే బట్టలు అవన్నీ మసిగుడ్డలు లేక. ఆడైతే బొక్కుంది, ఆ బొక్కలోనే ఆ పాము ఉన్నట్టుంది. మనకు అవసరం లేదు, వెళ్ళిపోదాము. సో గైస్, మీరు సీతాఫలకాయలు తెంపుకోవడానికి వస్తే, అదే కస్టర్డ్ ఆపిల్ తెంపడానికి ఎప్పుడైనా వచ్చినప్పుడు జాగ్రత్త. ఎందుకంటే ఈ సీజన్లో పాములు బాగుంటాయి, ఆ చెట్ల పైన కూడా మస్తు ఉంటాయి. ఒకసారి నేను మా అల్లుడు వచ్చినాము, ఈ అల్లుడు కాదు ఇంకో అల్లుడు, వాడు పామును పట్టుకుండు. ఇంకా భయపడి చెప్పలేదు వాడు ఎవరికి, ఇంకా తిడతారని చెప్పి. ఇప్పుడు కూడా ఒక పాము చూసినాము. సో జాగ్రత్తగా ఉండండి, ఎప్పుడైనా మీరు చూసి మేము కూడా తెంపుకోవడం పోతామంటే జాగ్రత్తగా పోవాలంతే. హైదరాబాద్లో ఎన్ని రోజులని బతుకుతారు, హాయిగా ఇట్లా పొలంకి వచ్చి చేనుల మధ్యలో తిరిగితే ఎంతో కిక్ ఉంటుంది తెలుసు. పాములు కూడా ఉంటాయి. చూసిరా ఎంత అందంగా ఉందో.
కొండలు ఉన్నాయి చూడు, ఆ కొండలలో కూడా పోయినాం మేము. ఇప్పుడు పోము, ఎందుకంటే ఇప్పుడు ఏం పని లేదు. ఈసారి పత్తి అయితే చూస్తారు కదా, మరీ గ్రీనరీగా లేదు. అంటే ఈ టైంలో ఇట్లానే ఉంటుంది, తెగులు వచ్చినాయి.
తెగులు వచ్చినాయి.
వర్షం అయితే ఎప్పుడు పడలే ఇట్లా. ఈసారి మాత్రం కంటిన్యూ 2 months ఒక్క రోజు కూడా ఆగకుండా పడ్డది. సో ఇట్లా అయిపోయింది. పత్తి కూడా అంత ఏం రాలే ఈసారి, అందరు బాధపడుతురు. వర్షం మాత్రం దున్నేసింది. ఇంకా హైదరాబాద్లో తెలుసా ఎట్లుంటుందో, చిరాకులేసి ఊరికి వచ్చేసినాం పండుగకి.
ఇక్కడ
మా ఈడ ఒక బొక్కు ఉంది, ఈ పాముల బొక్కలా దేని బొక్కలా అర్థమవుతలే. చింతపండు చెట్టు మామూలుగా లేవు, చింతపండ్లు కనబడుతున్నాయి అగో తెల్లగా చింతపండ్లే అవి. కావాలా?
చింతపండు కావాలంటే కామెంట్ చేయండి, తెచ్చిస్తాం. Free delivery.
Free delivery, చింతపండ్లకు మాత్రమే రేటు. ఈడ మొత్తం ఏడ పడితే ఆడ నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా
గడ్డలు గడ్డలు కడుతున్నాయి మనకు
అమ్మ ఏదో ఉరికింది, మళ్ళీ చూసినాం ఏమన్నా పాము గిట్ట ఉందా అని. ఏడ చూసినా నీళ్ళు, ఈ పొదలు గిదలు అన్నీ ఉన్నాయి.
బొక్కలు.
ఇంకా అట్లా అని చెప్పి మేము తిరిగి వేరే దగ్గర పోతున్నాం తెంపనీకి. ఈడ ఇంకా ముందలు పోతే టైం వేస్ట్ అయ్యేటట్టే ఉంది. సాయంత్రం అయితే కాసేపు అయితే వర్షం పడుతుంది. చూసిరా మొగులు ఎట్లయితున్నాయో. మీకు సీతాఫలకాయలు కావాలంటే కామెంట్ చేయండి, కామెంట్ చేసి అడ్రస్ పెట్టుర్రి, తెచ్చిస్తాం. కానీ దానికన్నా ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ ఉండాలి, అయితేనే ఫ్రీ డెలివరీ,
లేకపోతే ఏం లేదు మీకు.
లేకపోతే లేదు. ఇంకా మీరు ఈ 1 మంత్లో 1K subscriber చేసిరనుకో, కాయం కాదు కాయం వద్దు, గివ్ అవే ఇస్తా, సీతాఫలకాయలు గివ్ అవే ఇస్తా. ఇంకా గివ్ అవే కావాలంటే ఏమేమి కావాలో కమెంట్ చేయర్రి. ఈసారి అయితే మంచిగా ప్లాన్ చేద్దాము. చూస్తారు కదా పోతున్నాం మేమైతే. సంచి అయితే నెంబర్ 1 సంచి చేస్తున్నాము. ఇప్పుడు మనమైతే ఫస్ట్ బోని చేయబోతున్నాము. చూస్తారు కదా, ఒకటి తెంపిండు పండుది.
ఆల్రెడీ ఒకటి తెంపేసిన, కానీ ఇది మొత్తం పర్రే వచ్చింది,
ఇంకా అట్లా పర్రేలు అయితే అట్లా
చిరిగిపోయింది మొత్తం టాటా.
పైన అయితే మీరు చూసినట్టయితే మంచి మంచి ఉన్నాయి.
పైన మంచి మంచి
అక్కడ
మామ జూమ్ జూమ్ ఇక్కడ జూమ్ చేయి.
జూమ్ కర్రోడా ఇగో కనబడుతున్నాయా మీకైతే? దీంట్లో అంత క్లియర్గా కనబడతలేవు, కానీ మంచి ఎర్ర ఎర్రవి అయితే ఉన్నాయి.
చిన్న కర్రగా అవుతున్నాయి వర్షం పడి పడి. ఇదో
పైన పైన బాగున్నాయి, వాడ పైన ఉన్నాయి.
అవు నేను పోతా, నువ్వు వీడియో తిన్నా.
సో గైస్ మీకు దగ్గర నుంచి చూపిస్తా, ఎందుకంటే చెట్టు మీద ఉన్నప్పుడు చూస్తే ఆ అందమే వేరు, కొమ్మలు ఇరిగితే మామూలుగా ఉండదు.
బా
ఇంకో ఈడ ఎర్రగా ఉంది, మీకు చూపిస్తావు.
కొమ్మ ఇరిగింది, నేను కింద పడ్డా, ఇంకా మీద నుంచి కింద పడితే బాగా దెబ్బలు తగిలినాయి,
ఇంకో ఆడ ఎర్రగా ఉంది, మీకు అంత క్లియర్గా కనబడతలేదు జూమ్ చేసిన కాబట్టి. మనది 17 Pro Max కాదు, 13 కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి.
మొత్తం ఇరుగుతున్నాయి.
చూసెక్కు
బా బా బా
మామూలుగా లేవు, పట్టుకొని తెంపుతుంటే ఒక ఫీల్ వస్తుంది ఖాళీ.
ఇట్లా వైబ్ వస్తుంది, వైబ్ ఉందిలే. పట్టుకోమామా,
చూస్తారు కదా, ఇట్లా ఎర్రగా ఉండాలన్నమాట. ఇంకా ఎర్రగా ఉండాలి. మా అమ్మ నాన్న చూస్తే ఏం తెంపుకొచ్చిరా అంటారు, అంటే వాళ్ళు ఇంకా ఎర్రవి తెంపుతారు, మామూలుగా తెంపరు వాళ్ళు.
తెగుతలేదు, పట్టుకోమామా.
చూసిర్రు కదా, ఇంకో ఎర్రగా బాగుందా.
దీంట్లోకి వెనకంగా మొత్తం
ఇవి మేము కొన్ని దాపెట్టుకుంటాం, కొన్ని కాల్చి తింటాము. మీకు ఈవినింగ్ మాత్రం మంచిగా కాల్చి చూపించి వీడియో పెడతాము.
వెనక వర్షం పడి మొత్తం కర్రగా అయినాయి,
చూస్తురు కదా ఎట్లున్నాయో. వర్షం ఎక్కువ పడ్డది ఈసారి కాబట్టి జరా కాయలు అనేవి నల్లబడ్డాయి.
నల్లా పడుతున్నాయి. ఏమి
మనోడు చూసిరా మంచిగా ఎంత బాగా ఎక్కిండో కోతి లెక్క, నీట్గా కనబడుతుండు.
కాళ్ళ మీద పడ్డది.
ఆహా,
ఒక్కటి పండు దొరుకుతలేదు. తిని మీకు చూపెడదామంటే ఇదో తిన్నాయి, కోతులో ఏమో తిన్నాయి, ఇదో ఇట్లా ఉన్నాయి మొత్తం
మంచిగా ఒక్కటైనా పండు దొరికితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్, కానీ దొరుకుతలేదు. చూద్దాం ఒకటైనా దొరకబోతుందా.
లాస్ట్ వరకు.
మన సబ్స్క్రైబర్స్ నిజాయితీగా మనకు ఫాలో చేస్తే దొరుకుతుంది, లేకపోతే దొరకదు. మనోడైతే చాలా కష్టపడుతుండు చెట్టు పైన.
ఇది ఇక్కడ చిన్నది ఉంది, అది కూడా ఇదో
ఆ పండు దొరికిందంట, చెప్పంగానే దొరికింది ఫ్రెండ్స్. అంటే మీరు నిజాయితీగా ఫాలో చేస్తారు, మీ
ఇప్పుడు మీకు తిని చూపెడతాం మేము.
ఎట్లా తింటారో చూపెడతాం.
ఇదో మామ తీసుకో,
ఇగో చూస్తారు కదా పండింది ఇది.
ఇట్లా తినాలి దీనికి,
చెట్టు మీద పండింది మాత్రం మామూలు స్వీట్గా ఉండదు ఫ్రెండ్స్. ఇంటికి పోయి తిన్న ఫీల్ వేరు, కానీ చెట్టు మీద కూర్చొని తిన్న ఫీల్ వేరు.
ఇట్లా తింటే వైబ్ వస్తుంది,
అది అందరికి దొరకదు. ఆ ఆనందం, అదృష్టం, స్వేచ్ఛ, ఆ సుఖము.
అదృష్టం.
గొంతులో ఇట్లా తీయకపోతుంటే ఎట్లుంటుంది తెలుసా, తిన జారినట్టే ఉంటుంది.
మామ ఇక్కడ ఒక పురుగు ఉంది, ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది, అది
ఏ 75 లక్షల రూపాయలదా
ఏమో తెలియదు. జూమ్ జూమ్
ఏది?
కనబడదా?
కనబడలే. బొంతపూరు. ఆహా, ఇదిగోండి ఫ్రెండ్స్, మీకైతే ఒక పూరు కనబడ్డా, అగో దొడ్డుగుంది. అది
నాకు చూపెడతాను.
మంచిగా బలుస్తుంది దున్నపోతు లేక. దాన్ని తినగలరు మీరు, తినకండి.
నేను తింటా చూడు, మీకు తిని చూపెడతా ఎట్లా తినాలో.
మోషన్స్ అయితే మావాడైతే తింటాడు, అలవాటు ఉంది కాబట్టి.
నేను తినను మామ, అట్లా జోకేస్తున్నా.
ఇన్ని అయితే తెంపినాం మనము, చూస్తారు కదా.
నీ కవర్లు వేసుకోవాలి.
సంచులు వేసుకోవాలి, ఇంకా పోదాం. గైస్ ఈ చెట్టు పైన అయితే అయిపోయినాయి, ఇంకా వేరే చెట్టుకి మూవ్ అవ్వాలి మనము.
మా చిలకలో పోతున్నాం.
సో గైస్ ఈ చెట్టు దగ్గర అయితే ఏం లేవు, బహుశా ఈ చెట్టుకి పెళ్ళి కాలేదేమో, పిల్లలు లేరు. పెళ్ళైన చెట్ల దగ్గర పోదాం మనము. ఒక్కటి కూడా లేవు.
సో గైస్ ఇది మీకు చెట్టు తెలుసా? ఇది
మీకు చెట్టు చూపిస్తా చూడుర్రి. ఇదైతే మీకు తెలుసు, ఎంతమందికి తెలుసు కామెంట్ చేయరు ఈ చెట్టు పేరు.
చిన్నప్పుడు అతుక్కుంటాయి ఇవి.
చిన్నప్పుడు ఇవి తెంపుకొని అమ్మ బట్టల మీద వేసి ఫుల్ ఆడుకునేటోళ్ళము, అతుక్కుంటాయి అన్నమాట. కానీ తర్వాత కాసేపు అయిన తర్వాత దురద కూడా పెడుతుంది. కాసేపు ఆడుకోవాలి, ఎక్కువసేపు ఆడితే ఏడునో పెడుతుంది దురద. చూసి కదా, బాగుంది కదా. ఓ అట్లా అతుక్కుంటుంది అన్నమాట బట్టలకి, స్కిన్ కట్టుకోదు. సో గాయస్ ఇప్పుడైతే వర్షం పడుతుంది అన్నమాట, పెద్ద పెద్ద చినుకులు. చూస్తుంటే మొగులు ఏమంతా కనబడతలేవు కానీ వర్షం అయితే పడుతుంది.
ఒకవైపు ఎండ కొడుతుంది, వర్షం పడుతుంది, చిలకల పెండ్లు అవుతుంది ఈరోజు.
చిలుకలు పెళ్లి చేసుకుంటాయి అంట ఇట్లా పడితే, పెళ్లి చేసుకుంటాయి అన్నీ చేసుకుంటాయి ఈరోజు.
అన్నీ ఫస్ట్ నైట్ కూడా
ఈ కట్క రాకు. సో గైస్ కష్టపడి అయితే ఒక సంచి నిండా తెంపినాము,
సంచి నిండా కాదు, సగమే.
సంచి సగమే. ఇంకా అదే నిండా ఇది చూడండి.
అది కూడా సంచి చిన్నగా ఉంది అది. మీరు ఎప్పుడైనా పది చేనులో వచ్చినప్పుడు షార్ట్లు వేసుకోరాకండి, ఎందుకంటే మా మామకు చూడండి ఒకసారి మొత్తం షార్ట్ వేసుకొచ్చినాడు, ఘోరంగా మొత్తం కాళ్ళ గిరుగు అవుతున్నాయి. నేనైతే పాయింట్ వేసుకొచ్చిన, మనకేం కాదు. ఇప్పుడు మీరు ఎప్పుడైనా వచ్చినా పాయింట్ వేసుకొని రండి, అయితే మనకేం కాదు. ఈరోజు మా మామ పని అయిపోయింది. కాళ్ళకు మొత్తం అది పత్తి గీరుకోపోయింది. అది
టాంగ్ టాంగ్ ధూందన దికాస్ మంచిగా కాళ్ళు కడిగినప్పుడు కనబడతాయి మంచిగా ఘాట్లు, టాటూ.
ఓ చిలకలోనేమో ఇవేమో మీరు చెప్పండి గాయస్, ఈ చిలకలో తిడుతున్నారు, మీరు ఎందుకు పోతున్నారు అని, అందులో చిలకలకి వెళ్ళి మొత్తం తొక్కి పడేస్తున్నారు అని చెప్తున్నారు. కానీ మేము తొక్కలేము, మేము ఎవరిది అట్లా తొక్కము. అరుస్తుంది ఆమె ఊకే అంటే.
మా మరిది అరుస్తుంది.
మేము కోస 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 పోతుంటే
పోతున్నాము, వదులుతుందా ఆమె?
ఊకే ఒర్లుతుంది.
అంటే కరెంట్ తీసేస్తాడా?
మెరుపులు ఉరుములు మామూలు మామూలు లేదు మీద క్లైమేట్. ఇప్పుడు దాకానే చిలకల పెళ్ళి అయింది, రేపు మీ పెళ్ళి అవుతుంది. ఇక్కడ చిలకల దేవుడు ఉంది, దేవుడు ఉన్నాడు ఇక్కడ చిలకల.
डोंगरी डोंगरा डोंगरी डोंगरा ही रहता।
దేవుడే. ఇది దోశలు వేసే మినుములేమో గాయస్ నేను అనుకుంటున్నా. మీకేమైనా దీని గురించి తెలిస్తే మీరు కామెంట్ అయితే పెట్టండి.
కమెంట్ చేయండి. మాకు పొలాల గురించి చెట్ల గురించి అంత నాలెడ్జ్ లేదు. సో మీరు కామెంట్ చేసి చెప్పుర్రి. అది కనబడుతుంది మా ఊరి.
ఇదిగో కనబడుతుంది కదా, అది మా ఊరే. ఆడ కొంచెం కనబడుతుంది, అది కూడా మా ఇంటి పక్కనే. అది మా వెనక ఉంటుంది ఇల్లు, మొత్తం ఊరు లాస్ట్ ఉంటుంది. లాస్ట్ ఉంటేనే మంచిది గాయస్. చాలా మంది భయపడతారు లాస్ట్ ఉంటే దయ్యాలు గవి గివి అని. మేము ఎప్పుడు ఇట్లా భయపడం,
సాయి, అప్పుడు మనం అక్కడ కష్టపడి ఇబ్బంది పడిపోయినాము. ఇక్కడ నుంచి వస్తే అయిపోతుండే.
అయిపోతుండే. కానీ ఆడ నీళ్ళు ఉన్నాయి కదా, ఇప్పుడు కనబడుతుంది చూడండి నీళ్ళు,
ఆ పత్తి కన్నా నీళ్ళే బెటర్. చూస్తురా క్రికెట్ గ్రౌండ్ లెక్క ఉంది మంచిగా గ్రౌండ్.
గ్రీన్ ఉంది.
క్రికెట్ ఆడవచ్చు మంచిగా, సాఫ్ చేస్తే మంచిగా క్రికెట్ ఆడుకోవచ్చు ఇక్కడ. కానీ మన వాళ్ళకంతా సాఫ్ చేసి ఆడేంత లేదు ఓపిక. కానీ సరే
ఈడ నీళ్ళు ఉన్నాయి
దారి బంద్.
కానీ దాటాలి దీనికి మనం, అక్కడ తిరిగి రాలేము. పోదాం. ఇదేమంత పెద్దగా లోతు ఉండదు.
ఆహా,
పట్టుకో ఫోన్ పట్టుకో. ఇలా పాములు ఉంటాయి, చూసి పోవాలి.
ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకోండి పోండి.
చల్లగా ఉంది పానం. ఒక్కడంగా నీళ్ళు వస్తున్నాయి, మీకు కనబడదు అది. ఇక్కడ వచ్చి చూస్తే కనబడుతుంది. ఇట్లా ఓండి చలకలంగా ఇట్లా తిరిగి చింతలగా తెంపి తినాలి, ఎంజాయ్ ఉంటుంది.
ఆ గబ్బు హైదరాబాద్లో ఎన్ని రోజులు ఉంటారు చెప్పు. అప్పుడప్పుడు ఇట్లా రావాలి.
ఇదైతే ప్లేన్ గ్రౌండే, చూసుకోండి ఎంత మంచిగా ఉంది.
ప్రకృతి అందాలు ఎట్లుంటాయి చూసిరా.
అది కోమలు ఉంది కదా ఇది. ఇదో మీకు కనబడుతున్నాయా? అవన్నీ చింతలకాయ చెట్లే అవి. ఇదో ఇక్కడ
ఇప్పుడు ఆడనే మనం మర్డర్ చేయడానికి పోతున్నాము.
అక్కడ
పీక కోసేద్దాం ఒక్కొక్క కాయ చూడండి.
అక్కడ చెట్లకు పెళ్ళి అయిందో కాలేదో చూసొద్దాం.
వీలైతే మన కాయలు దొరుకుతాయి.
పెళ్ళి కాకపోతే ఇంకా పోవాల్సిందే.
పెళ్లి చేయాలి.
పెళ్ళి కాకపోతే ఇప్పుడు పెళ్ళి చేసి పోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తే మంచిగా పిల్లలకి అంతే. అది మేము ఎక్కడెక్కడనో తిరిగిపోయినాం. ఇక్కడే చాలా చెట్లు ఉన్నాయి.
దూలా పిచ్చ దూలా
ధూల్పేట్ నీకు ధూళి ఎక్కువరా.
లిదే లాకి
మేము భూమి తీసుకోవాలనుకుంటున్నాం ఇదే,
పొలం మనోడైతే కొనేస్తుండు.
కానీ వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తారు, అందుకే ఆలోచిస్తున్నాం ఏమవుతుందో లాస్ట్కి తెలియదు.
ఆలోచిస్తున్నాం. పొలంకి ఏ రేట్లో పోతుందో మీరే చెప్పుర్రి ఫ్రెండ్స్.
ఇక్కడ మాత్రం చిన్న చిన్న కప్పలు ఉన్నాయి, అవి గిత్త గిత్తనే ఉన్నాయి. 27 కుంటాలు ఎంత పోతుందో చెప్పు. ఇది మొత్తం నీళ్ళే ఉన్నాయి ఇంట్లో.
అంటే జాలు పడుతుంది.
నీళ్ళు కింద నుంచి భూమిలో నుంచి వస్తున్నాయి. ఇదో చూడండి మీరే.
సో ఈ భూమికి ఎంత రేట్ పెట్టవచ్చు చెప్పుర్రి. కుంటకి ఎంత పడుతుంది, 27 కుంటాలకు ఎంత పడుతుంది చూసి చెప్పుర్రి.
మా అక్కడ ఏడవాలో అర్థమవుతలేదు, మొత్తం నీళ్ళే ఉన్నాయి. అమ్మ దీనికి ఎక్కువ రేట్ చెప్తున్నాడు.
మామూలు. సో గైస్ మీరు చూస్తున్నట్టయితే పొదల లోపల ఎంట్రీ అయినాము. ఇక్కడ మా ఇంటి బ్యాకే ఉంటుంది పొలము, అక్కడ బాగానే ఉంటాయి చెట్లు. ఇక్కడ అన్నీ వదిలేసి ఆడికి పోయినాం మేము. దూల పిచ్చ దూల మాకు. సో ఇప్పుడైతే తెంపుతున్నాం చూస్తురుగా.
ఇదో దీనికి ఏమో తిన్నది
ఏమో తిన్నదంట అది.
పామో ఏమో తిన్నది.
ఏ పాము తిన్నదిరా.
ఇటువంటివి ఉంటే తినకూడదు, తింటే మళ్ళీ మనకు
గబ్బిలాలు కూడా తిని ఉంచుతాయి అన్నమాట అవి. సో అట్లాంటివి దొరికితే తినొద్దు మీరు. దోమ పోయింది ఇందాక చూసిరుగా ఎట్లుందో. ఇట్లా దోమలు కూడా ఉంటాయి, డేంజర్ ఉంటుంది మొత్తం. సో ఇష్టం వచ్చినట్టు తిరుగుకుర్రి, ఒక పెద్దోళ్ళని తీసుకోవర్లు, ఇంకా నాలాంటి వాళ్ళని తీసుకోపోతే మంచిగా తెంపుకుంటారు మీరు. మావన్ లాంటి వాళ్ళని తీసుకోపోవాలి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకుపోవాలి. ఒంటరికి పోతే పుస్తుక్ అయిపోతుంది పని.
నాగరాజ తుస్సు తుస్సు అంటది.
ఇంకా దీన్నే నిండా అనుకోవాలి మనము. దీంట్లో నుంచి కొన్ని కాల్చాలి,
కొన్ని
కొన్ని ఏమో పండిన తర్వాత తినాలి.
పండిన తర్వాత తినాలి.
ఇంకా మనోడు ఫుల్ అలసిపోయింది ఈరోజు, చూస్తున్నారు కదా చూడు దగ్గర ఆ కళ్ళల్లో కాంతి.
పోదాంపా. కళ్ళు అయితే ఎర్రగా అవుతున్నాయి.
యాక్చువల్లీ వీడియో ఏదో మేము తిననే కాదు, మీకోసమే కష్టపడి చేస్తున్నాము. నా కళ్ళు అయితే చూస్తున్నారు కదా ఎట్లయితున్నాయో, మీకోసం కష్టం చేస్తున్నా. మరి సబ్స్క్రైబ్ చేయరు, జర లైక్ చేయరు. అవి అయిపోయినాక కాల్చి తినేది కూడా చూపిస్తా. నల్ల మంచిగా ఉంటాయి, నల్ల బుగ్గు, నల్ల బాలు. సో గాయస్ మేమైతే వీడియో తీయడం మర్చిపోయినాం, నిక్కర్ జారిపోతుంది. సీతాఫలకాయలు అయితే ఇట్లయితే కాల్చుకోవాలి. ఉత్తిగా కాల్చలేము దీన్ని, మంచిగా కష్టపడి కాలుస్తేనే మంచిగా కాలుతాయి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఏదో పడేసినాం వెళ్ళిపోయినాం అంటే కాలవు అవి. తిప్పుతూ ఉండాలి, కూర తిప్పినట్టు తిప్పాలి.
అది పొగ వస్తూనే ఉంటుంది, మనం తిరుగుతుండాలి, తిప్పుతుండాలి.
ఎవడి పక్క సీతాఫలం జూమ్ కర్
జూమ్ జూమ్
మా ఇది బడ్రీ కదా మంచిగా.
లోపల కాలుస్తున్నాయి చూడు, ఫుల్ పొగ వస్తుంది. అబ్బా.
సో గాయస్ చూసారు కదా పొగ ఎట్లా వస్తుందో, కళ్ళల్లో పోతుంది, మస్తు దిమాగ్ ఖరాబ్ ఉంటుంది పొగలతోటి. మంట ఎలగదు ఒక్కొక్కసారి, మనకేమో అలవాటు లేదు. ఇట్లా గెలుకుతూ ఉండాలి, కాలుస్తూ ఉండాలి.